Friends, Shantha star ఛానల్కి స్వాగతం. దేవతా పిక్చర్లో తెలుగు సాంగ్ పాడుతూ ఉన్నాను. నేను తెలుగులో మాట్లాడుతున్నాను, ఎందుకంటే తెలుగు సాంగ్ పాడుతున్నాను కాబట్టి తెలుగులో మాట్లాడుతున్నాను. ఈ సాంగ్లో ఒక రియల్ హీరో వస్తూ ఉండారు. ఆ హీరో ఒక బీద కుటుంబంలో జన్మించిన నలుగురు తమ్ముళ్ళను ఒక చెల్లెల్ని పెద్దయ్యాక అమ్మ నాన్నను అందరినీ పోషించి కష్టపడి 12 ఎకరాల జమీనును కొని అందరికీ పెళ్ళిళ్ళు చేశారు. వాళ్ళు బాగా సంతోషంగా వాళ్ళ బ్రతుకులను వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. కానీ అందరూ చేయి విడిచినా ఆ భగవంతుడు చేయి విడడు కదా. ఆ భగవంతుని చేరుకొని ఒక సంవత్సరం అయింది. ఈ పాటలో వారే రియల్ హీరోగా వస్తూ ఉన్నారు చూడండి. వారికి ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు. వారి మధ్యలో కూర్చున్నాను నేను, స్క్రీన్ పైన వేశాను ఫోటో చూడండి. నేను కూడా వారికి ఒక కూతురులా కూర్చున్నాను. వారు చాలా మంచివారు, అందుకే చూడండి వారి పైన ఒక పాట పాడుతూ ఉన్నాను. బ్రతుకంత బాధగా కలలోని గాథగా కన్నీటి ధారగా కరిగిపోయే తలచేది జరగదు జరిగేది తెలియదు. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. గారడి చేసి గుండెను కోసి నవ్వేవు ఈ వింత చాలక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. అందాలు సృష్టించినావు దయతో నీవు, మరులా నీ చేతుతో నీవే తుడిచేవులే. దీపాలు నీవే వెలిగించినావే, గాఢాంధకారాన విడిచేవులే. కొండంత ఆశ అడియాస చేసి, కొండంత ఆశ అడియాస చేసి, పాతాళలోక త్రోసేవులే. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. ఒకనాటి ఉద్యానవనము నేడు కనము, అది ఏ మరుభూమిగా నీవు మార్చేవులే. ఒకనాటి ఉద్యానవనము నేడు కనము, అది ఏ మరుభూమిగా నీవు మార్చేవులే. అనురాగ మధువు అందించ నీవు ఆలాహల జ్వాల చేసేవులే. ఆనంద నౌక పయనించు వేళ, ఆనంద నౌక పయనించు వేళ, శోకాల సంద్రాన ముంచేవులే. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. గారడి చేసి గుండెను కోసి నవ్వేవు ఈ వింత చాలిక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. ನೋಡಿ, చూడండి, వాళ్ళే ఆడ వస్తా ఉన్న హీరో. చాలా మంచివారంటే చాలా మంచివారండి. వారిని చెడ్డవారు అన్న వాళ్ళే లేరు, అంత మంచివారు. నన్ను కూడా కన్న కూతురులాగా చూసుకున్నారు వాళ్ళు. మా భర్త వాళ్ళకి పెద్దన్నయ్య వాళ్ళు. అందుకే నాకు ఆ తండ్రిలాగా చూసుకున్నందుకు చాలా ఇష్టమై వాళ్ళ పైన పాట పాడాను.